హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము పచ్చిమిరపకాయ వేసి వంకాయ కర్రీ చేద్దామండి. ఎలా చేద్దాం అనేది చూద్దాం. మనం ఎండి కారం వేయకంటే పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి చేస్తాము, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవాళ మనం అయితే వంకాయ అయితే కడిగేసుకుందామండి. కడిగి ముక్కలు కట్ చేసేసుకుందాం.
కట్ చేసేసుకున్నాం అండి. ఇలా మనం ఇలా పొడుగు పొడుగ్గా కొంచెం కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా పట్టేసుకుందాం. నేనైతే ఒక నాలుగు పచ్చిమిరపకాయ తీసేసుకున్నాను, నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు మనం సా కారం సరిపోగా ఇదైతే పేస్ట్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించేసానండి, కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం అండి. జీలకర్ర వేసుకుందాం అండి. తాలింపు గింజలైనా వేసేసుకోవచ్చు. కరివేపాకు, ఉల్లిగడ్డ, రెండు ఉల్లిగడ్డ తీసుకున్నాను నేనైతే. ఉల్లిగడ్డ అయితే మంచిగా కొంచెం వేగాలండి. వంకాయ వాటర్లో వేసుకున్నాం కదండి, ఈ వాటర్లు ఇలా పిండేసుకొని, ఎందుకంటే మనం బయట వంకాయ కోసి పక్కన పెడితే బ్లాక్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందాం ఉల్లిగడ్డ దాంట్లో. కలపెట్టేసుకుందాం మనము. వంకాయ మంచిగా చూసారా, మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు మనము కొంచెం ఉప్పు వేసుకుందాం అండి. పసుపు ఉప్పు వేసుకుందాం. పసుపు ఉప్పు సరిపోగా, ఎందుకంటే వంకాయకి మంచిగా తొందర ఉడికిపోతుంది మనకి ఉప్పు వేస్తే. ఎంత మంచిగా మగ్గింది మనకి ఉప్పు వేయంగానే ఎమ్మట మగ్గిపోతుందండి మనకి వంకాయ. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయ ఉంటుంది కదా, అవి అయితే పేస్ట్ చేసుకున్నాం కచ్చాముచ్చాని. చూసారా, కొంచెం పలుకుగానే ఉంది మనకి. ఇప్పుడు ఇది వేసేసుకుందాం మనం వంకాయలకి. పచ్చిమిరపకాయ కారమే బాగుంటుందండి వంకాయ కర్రీకి, టేస్ట్గా ఉంటుంది మనకి. మంచిగా ఇది కూడా కలిపెట్టేసుకున్నా.
కొంచెం మనము అల్లం పేస్ట్ వేసుకుందాం. వేసుకుందాం అండి. కొంచెం పచ్చిమిరపకాయ వంకాయ కర్రీ అయిపోయిందండి మనకి. అసలు ఎంత స్మెల్ అయితే ఎంత బాగుందంటే వేడి వేడి అన్నానికి వంకాయ రెడీ అయిపోయింది. అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వంకాయ పచ్చిమిరపకాయ కారం వేసి చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది అన్నమాట మనకి వేడి వేడి అన్నంలో తింటే కానీ. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దాం.
కర్రీ రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.